నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని విమాన ప్రయాణికులకు శుభవార్త. కువైట్ ఎయిర్పోర్ట్లో అభివృద్ధి ప్రాజెక్టులు చేపడుతూ ఉన్నట్లు, అలాగే కొత్త రన్వేను ప్రారంభిస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. వివరాల్లోకి వెళితే, కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో పలు కీలక ప్రాజెక్టులను ప్రారంభించినట్లు Director General of Civil Aviation ప్రకటించింది. అక్టోబర్ 30వ తేదీన విమానాశ్రయంలోని మూడవ రన్వే మరియు కొత్త ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ టవర్ను ప్రారంభించేందుకు Director General of Civil Aviation సన్నాహాలు చేస్తూ ఉన్నట్లు డీజీసీఏలోని ప్లానింగ్ మరియు ప్రాజెక్టుల deputy director general Saad Al Otaibi గారు వెల్లడించారు. ఆల్ ఒతైబీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, వైమానిక ప్రాజెక్టును పూర్తి చేయడానికి సహకరించిన అందరికీ తన యొక్క ప్రగాఢ కృతజ్ఞతలు మరియు అభినందనలు తెలియజేశారు. రవాణా రంగం విమానాశ్రయం యొక్క మౌలిక సదుపాయాలలో మూడవ రన్వే అత్యంత ముఖ్యమైన అభివృద్ధి ప్రాజెక్టులలో ఒకటని చెప్పేసి, అలాగే యొక్క రన్వే పొడవు 4.4 కిలోమీటర్ల పొడవు ఉంటుందని చెప్పేసి, ఇది డిజైన్ మరియు సాంకేతిక ప్రమాణాల పరంగా ప్రపంచంలోనే అత్యుత్తమ రన్వేలలో ఒకటిగా పరిగణించబడుతుందని చెప్పి ఆయన వివరించారు. 4 ఏళ్లుగా నిరంతర కృషి ఫలితంగానే ఈ ప్రాజెక్టును పూర్తి చేశామని ఆయన తెలిపారు. ఈ ప్రయత్నాలు ఈ నెలాఖరులో రన్వేను అధికారికంగా ప్రారంభించడంతో ముగుస్తాయని చెప్పేసి, ఇది విమానాశ్రయం యొక్క కార్యాచరణ సామర్థ్యాన్ని అభివృద్ధి చేయడంతో సహా ల్యాండింగ్ మరియు టేకాఫ్ ట్రాఫిక్ యొక్క భద్రతకు ఇది గొప్పగా దోహదపడుతుందని చెప్పి ఆయన వెల్లడించారు. మూడో రన్వేతో పాటు ఏకకాలంలో ప్రారంభించనున్న కొత్త ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ టవర్ను విమానాశ్రయ మౌలిక సదుపాయాల సమగ్ర అభివృద్ధిలో అంతర్భాగమని చెప్పి ఆయన వెల్లడించారన్నమాట. ప్రస్తుతం అక్టోబర్ 30వ తేదీన కువైట్లో మూడవ రన్వేనైతే ప్రారంభించనున్నారు. అది 4.4 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. అంటే విమానాలు రాకపోకలు కొనసాగించేందుకు ఇది అత్యంత సాంకేతిక ప్రమాణాలతో ప్రపంచంలోనే బెస్ట్ రన్వేగా అయితే మేము తీర్చిదిద్దాము. దీనికోసం 4 ఏళ్లుగా మేము కష్టపడుతూ ఉన్నట్లయితే ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.